నమస్కారం, prathidwaniకి స్వాగతం. పంటల వైవిధ్యానికి నిలయమైన రాష్ట్రంలో వరి, పత్తి వంటి కొన్ని సంప్రదాయ పంటలకే ప్రాధాన్యం లభిస్తుంది. విత్తనాలు చల్లే దశ నుంచి పంటల విక్రయం వరకు అనేక ఆటుపోట్లు ఎదురవుతున్నా రైతులు మాత్రం వరి సాగుకే మొగ్గు చూపుతున్నారు. పప్పుధాన్యాలు, నూనె గింజల వంటి వాణిజ్య పంటల సాగుకు పుష్కలంగా అవకాశాలున్న రైతులు అటువైపు దృష్టి పెట్టడం లేదు. ఇప్పటికీ పెద్ద ఎత్తున బోర్లు, బావులపై ఆధారపడి వ్యవసాయం చేస్తున్న రాష్ట్ర రైతాంగానికి వ్యవసాయ పరిశోధనలు చేస్తున్న సూచనలేంటి? వాతావరణ మార్పులు, భూమి స్వభావాన్ని బట్టి పంటల ప్రణాళికలో ఎలాంటి మార్పులు చేసుకోవాలనే అంశంపై ఈరోజు prathidwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు professor A Mahender Reddy sorry professor A Amarender Reddy గారు వ్యవసాయ ఆర్థికవేత్త, అలాగే ఎల్ జలపతిరావు గారు వ్యవసాయ శాస్త్రవేత్త. ముందుగా జలపతిరావు గారు, భౌగోళికంగా Telangana రాష్ట్రం చాలా భిన్నమైన పంటలకు అనుకూలం. అలాంటి చోట ఏ ఏ పంటలకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, అనుకూలతలు ఉన్నాయి, అట్లాంటి వాటిని అందిపుచ్చుకోవడంలో మన రైతులు ఎక్కడ వెనకబడుతున్నారు?
అంటే Telangana కు ఉన్నటువంటి ఒక మంచి అదృష్టం కానీ అవకాశాలు ఏంటంటే ఇక్కడ వాతావరణం కానీ భూములు కానీ సంవత్సరం పొడవునా రకరకాల పంటలు, దాదాపు చెప్పాలంటే ప్రపంచంలో ఉన్న చాలా పంటలు సాగు చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం. కానీ ఇక్కడ ఇంత అవకాశాలు ఉన్న దానికి మనకు ఒక చిన్న సమస్య ఏంటంటే నీటి లభ్యత తక్కువ. ఇప్పటికీ యాభై శాతం పైన ఎక్కువగా వర్షాధారంగానే ఉంటాం. తర్వాత కొన్ని ప్రాంతాల్లో, Telangana లో కొన్ని ప్రాంతాలలో వర్షపాతం మోతాదు తక్కువ. కాబట్టి ఈ స అంటే అవకాశాలు ఉన్నాయి, తర్వాత కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ రెండింటికి సంబంధించి ఆచరించవచ్చు అంటే ఆలోచించి చూసినట్టయితే ఇలా శాస్త్ర పరిజ్ఞానం కావచ్చు, లేకుంటే అనాదిగా మనం ఆచరించినటువంటి పూర్వీకులు ఆచరించిన కొన్ని పద్ధతులు, ఇప్పుడు ప్రపంచంలో మారుతున్న పరిస్థితులలో ఆహారపు అలవాట్లు మారటం కానీ ఎగుమతులు దిగుమతులకు ఉన్న అవకాశాలను చూసినట్టయితే Telangana కు ఒక మంచి పంటల ప్రణాళిక కావాలా. ఈ దురదృష్టం ఏంటంటే పోయిన ప్రభుత్వం కానీ ఎన్నోసార్లు ఎన్ని చెప్పినా కానీ ఎలాంటి మార్పులు చేయలేదు. నిజంగా చెప్పాలంటే శాస్త్రపరంగా కానీ Telangana కు ఉన్న అవకాశాలకు విరుద్ధమైనటువంటి ఒక పంటల ప్రణాళిక తీసుకొచ్చి అభివృద్ధికి కొద్దిగా ఆటంకం కలిగిందని చెప్పక తప్పదు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి కొన్ని రోజులైనా కానీ ఇప్పటి వరకు వ్యవసాయం మీద ఆలోచన పెట్టడం కానీ ఆలోచించినట్టుగా ఎక్కడో ఒకటి రెండుసార్లు మాటలు విన్నాం కానీ ఇప్పుడు వంద రోజులు అయిపోయింది, ఇప్పటికి కూడా ఎలాంటి సూచనలు చేయలేదు. మళ్ళీ వర్షాకాలం వస్తుంది, ఒక పంట కాలం పోతుంది. కాబట్టి ఇది వర్షం పాత రోజుల్లో అన్నట్టుగా వ్యవసాయం ఎవరి కొరకు ఆగదు అన్నప్పుడు ప్రభుత్వం వేరే సమస్యలు ఎన్నున్నా కానీ దీనికి సంబంధించిన నిపుణులతోటి ఒక నిపుణులను వేసి ఒక కమిటీని వేసి Telangana కు ఇప్పుడున్న వనరులను వాడుకోవడానికి రైతాంగానికి ఆదాయం పెరగడానికి అవకాశం ఉన్నటువంటి ఒక పంటల ప్రణాళిక తయారు చేయడానికి ఒక వ్యవసాయ కమిషన్ కమిషన్ అనే పద్ధతిలో అవసరం లేదు, ఒక అడ్వైజరీ గ్రూప్ తయారు చేసి ఇచ్చినట్టయితే అనుభవాన్ని రైతులను అందరినీ కలిసి Telangana కు ఒక మంచి పంటల ప్రణాళిక ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఎన్నో అవకాశాలను Telangana లో నిజంగా చెప్పాలంటే ప్రభుత్వం నుంచి కొంచెం రాజకీయ జోక్యం ఎక్కువ అవుతూ అభివృద్ధికి బదులు నిజంగా చెప్పాలంటే అంటే నిరోధకమైనటువంటి ప్రణాళికలు కానీ ఆచరణలు కానీ ఇప్పుడు రైతుల సమస్యలను కానీ చేస్తాం.
ఓకే
ఇంకోటి రైతుల సమస్యలను కూడా దృష్టిలో పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే చలపతిరావు గారు,
పంటల ప్రణాళిక ఇచ్చే ముందు కేవలం శాస్త్ర పరిజ్ఞానం
యా చలపతిరావు గారు అంటే ఎక్కువ పంటలు అంటే ప్రధానంగా ఏ ఏ పంటలకు ఎక్కువ అనుకూలతలు ఉన్నాయి, అట్లాంటి వాటిని అందిపుచ్చుకోవడంలో రైతులకి ఎలాంటి ఆటంకాలు ఎదురవుతున్నాయి?
నిజంగా ఇప్పుడు Telangana లో ఇంతకుముందు మీరు అన్నట్టుగా వరి, పత్తి ఇలాంటి పంటలకు అనవసరంగా పోయిన ప్రభుత్వం ప్రచారం చేసి దాన్ని విస్తీర్ణం పెంచడానికి ప్రభుత్వ ప్రణాళికల అంటే పాలసీ సరిగా లేకపోవటం ఒక కారణమైతే, Telangana ప్రాంతంలో నిజంగా చెప్పాలంటే ఉద్యాన పంటలకు ముఖ్యంగా పండ్లు, కూరగాయలు కూడా ఇప్పుడు కూడా కూరగాయలు చాలా ఎక్కువ మొత్తంలో దిగుమతి చేసుకుంటున్నాం. పప్పు దినుసులు ఒకప్పుడు Telangana లో పప్పు దినుసుల సాగు ఒక ప్రధానమైనటువంటి ప్రాంతం మన Telangana కూడా. అలాంటి పంటలకు నిజంగా ఇంతకుముందు చెప్పినట్టు చాలా పంటలతో పాటు ఉద్యానవన పంటలకు చాలా బ్రహ్మాండమైన అవకాశాలు ఉన్నాయి. ఈ తక్కువ అంటే ఈ నీటి తక్కువ అవుతున్న సమయంలో కూడా ఉద్యానవన పంటల నుంచి రైతుకు ఆదాయం పెరుగుతుంది. ఈ భూ సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి. తర్వాత రైతుకు నిరంతరం ఆదాయం పెరిగే అవకాశం ఉన్నటువంటి పంటలు కాబట్టి వాటికి ఉన్నటువంటి సమస్యలు ఏంటి, వాటికి రైతులకు ప్రోత్సాహం ఇవ్వాలనేది ఒక ప్రణాళిక తీసినట్టయితే, ఇంతకుముందు మీరు పంటలు అన్నారు కదా, ఇప్పుడు మనం చర్చలో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే తెల్ల నువ్వులండి. తెల్ల నువ్వులు సంక్రాంతికి అంటే రెండో పంటను వరి చేయక తయాల్సినట్టయితే తెల్ల నువ్వులు బ్రహ్మాండమైనటువంటి ఎగుమతికి అవకాశాలు ఉన్నాయి, చాలా వరకు వాడుతున్నారు. అలాగే వేరుశనగ వేరే దేశాలకు ఎగుమతి చేయడానికి మన దగ్గర వినియోగం పెరుగుతుంది. ఇప్పటికీ నూనె గింజలు ఎంతో మొత్తంలో దిగుమతి చేసుకుంటుంది దేశం. అలాగే పప్పు దినుసుల్లో కూడా మనకు మంచి అవకాశాలు ఉన్నాయి. సంవత్సరం పొడవునా పప్పు దినుసులు మూడు మూడు సీజన్లలో పండుగ చేసిన అవకాశాలు ఉన్నాయి.
ఓకే సరే సార్,
అలాగే ఇంతకుముందు చెప్పినట్టు హార్టికల్చర్లో చూసినట్టయితే బనానా కావచ్చు, అంటే అరటి కావచ్చు, చాలా రకాల పంటలు ఉన్నాయి. కానీ దురదృష్టం ఏంటంటే ఏదో ఎవరు అవకాశాల కొరకు పామాయిల్ ఆయిల్ పాముని తీసుకొచ్చి పెద్ద ప్రచారం చేసి Telangana లో ఇదొక ప్రచారం చేసి తీసుకొచ్చారు.
సరే సార్ మళ్ళీ వద్దాం. ఓకే
దానికి ఉన్న సమస్యలు ఉన్నాయి.
ఓకే అమరేందర్ రెడ్డి గారు, వరి లేకపోతే పత్తి మీదనే ఎక్కువ కాలం పాటు ఆధారపడడం వల్ల ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి, ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు రైతులు ఇప్పుడు? అలాగే వరి మీద ఎక్కువ ఆధారపడి ఈ ఇబ్బంది పడినటువంటి వివిధ రాష్ట్రాలు లేకపోతే దేశాల అనుభవాలు ఏం చెబుతున్నాయి?
మనకు ఇప్పుడు వరి, ప్రత్యేకంగా వరి చూసుకుంటే ఆ మనకు ఈ వెస్ట్ బెంగాల్, ఆ ఒరిస్సా, బీహారు ఇవన్నీ వరే మేజర్ పంట వరినే. మళ్ళీ అక్కడ ఏంటంటే నీటి వసతి బాగా ఉంటుంది. అయినప్పటికీ వరి ఉన్న ఉండడం వల్ల అక్కడ పేదరికానికి ఎక్కువ ఉన్నది. అది ఎందుకంటే మనకు నైన్టీన్ నైంటీస్ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండు వేల సంవత్సరాల నుంచి ఎక్కడైనా అవకాశాలు ఉంటే ప్రోగ్రెసివ్ స్టేట్స్ అయినా, మన కర్ణాటక అయినా, కొన్ని ఆంధ్రప్రదేశ్లో కొన్ని కర్నూ కర్నూలు, నెల్లూరు ఇట్లాంటి ప్రాంతాలు అయినా క్రాప్ డైవర్సిఫికేషన్, కమర్షియల్ క్రాప్స్ కు క్రాప్ డైవర్సిఫై చేసుకున్నారు. అక్కడ రైతుల ఇన్కమ్ పెరిగింది, అంతా బాగున్నది. ఎక్కడైతే వరి మీద ఆధారపడి ఉన్నారో మనకు వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, బీహార్ ఇవన్నీ స్టేట్స్ కూడా నీటి వసతి ఎక్కువగా ఉన్నా కన్నా పావర్టీ ఎక్కువ ఉన్నది. ఎందుకంటే రైతు ఇది వరికి వచ్చిన ముఖ్య ప్రాబ్లం ఏంటంటే ఇన్కమ్స్ ఎక్కువ పెరగవు. ఇన్కమ్ పదివేలు పదిహేను వేలు ఎకరానికి లాభం వస్తే అదే మా భాగ్యం, అంతకన్నా ఎక్కువ పోదు. ఇంకోటి ఏంటంటే మనకు ఎందుకు వరినే పండిస్తుండ్రు, వరినే వీళ్ళు ఎంచుకుంటున్నారంటే మనకు మేనేజ్మెంట్ అనేది చాలా సులువు. వరి వేసుకోవడంలో మేనేజ్మెంట్ అది రోజు పోయి చూడాల్సిన అవసరం లేదు. దిగు ఇది రోగాలు, ఎన్నో పురుగులు అవి ఇవి రావు ఎక్కువ. సో దాని వల్ల ఇది ఎక్కువ కలువు కరువు ఇది మన ఈ రైతులు ఉన్నారు, కలు ఇది టెనెంట్ ఫార్మర్స్ ఉన్నారు కదా, వాటి వల్ల వాటి వల్ల ఈ మేనేజ్మెంట్ సులువు కాబట్టి లేబర్ కొంచెం ఎక్కువ తక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి వీటి వల్ల ఈ వరి వేస్తుండ్రు. దానివల్ల వాళ్ళ ఇన్కమ్ పెంచుకునే అవకాశాలు అనేది చేజార్చుకుంటుంది.
Okay
మనకు మనకు పంజాబ్ ఉంది. పంజాబు అది నైన్టీన్ సిక్స్టీస్ నుంచి నైన్టీన్ నైన్టీస్ వరకు వరి వాళ్ళకు మంచిదే. తర్వాత వాళ్ళు క్రాప్ డైవర్సిఫికేషన్ చేయలేదు కాబట్టి పంజాబ్ యావరేజ్ ఇన్కమ్ అనేది నైన్టీన్ నైన్టీస్ నుంచి వేరే స్టేట్స్తో పోల్చి చూస్తే తగ్గుతున్నది. పంజాబ్కున్న అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళు బాస్మతి, చాలా మంది బాస్మతి రైస్ వేస్తుంటారు అక్కడ. వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తూ one fifty rupees two hundred rupees per K G అమ్ముతుంటారు. వాళ్ళకు ఆ అవకాశాలు ఉన్నది, కానీ మనకు ఆ అవకాశం లేదు. ఇంకోటి ఏంటంటే మనకు ఇప్పుడు ఏ పాలసీ సార్ చెప్పినట్టు ఈ పాలసీస్ ఏంటంటే మనకు ఫ్రీ ఎలక్ట్రిసిటీ. నాకు నాకు ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నదనుకో రైతు, నేను ఒక బోర్వెల్ డీప్గా బోర్వెల్ తవ్వుకొని పక్కన ఐదు పది ఎకరాల రైతుల నుంచి కూడా నీళ్లు లాక్కొని నా వరి పంటకు వేసుకుంటాను. సో ఇటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల ఏమైంది, ఒక ఐదు పది ఎకరాలకు వచ్చే నీళ్లు ఒక ఎకరము రెండు ఎకరాలకి వరికే use చేసుకుంటూ మిగతా ఎనిమిది తొమ్మిది ఎకరాలు అట్లనే ఎండిపోయి ఎండిపోయే పరిస్థితి ఉన్నది.
okay
ఆ మెయిన్ గా ఏంటంటే మనకు ఇప్పుడు ఫ్రీ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం వల్ల ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు తప్పనిసరిగా ఈ వరికే మొగ్గు చూపుతున్నారు రైతులంతా.
సరే సార్, Okay sir. Jalapathi Rao గారు, కొన్నేళ్లుగా చూస్తుంటే విత్తనాల కొనుగోళ్ల నుంచి ధాన్యం విక్రయం దాకా వరి సాగులో చాలా ఇబ్బందులు ఎదురుతున్నాయి. అయినప్పటికీ రైతులు మాత్రం అటువైపే మొగ్గు చూపుతున్నారు. దీనివల్ల ఎలాంటి సమస్యలు ఎదురయ్యాయి, ఎలాంటి ఇబ్బందులు వచ్చాయి, ఈ పరిస్థితి మారాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు మీరు ఇబ్బందులు అన్నప్పుడు ఇప్పుడు రెండో పంటకు Telangana లో బోర్ల కింద సాగు చేసిన వరి పంట చాలా ప్రాంతాలలో ఎండిపోయింది. ఈ పరిస్థితి వస్తుందని మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం. ఒక వ్యవసాయ శాస్త్రవేత్తలుగా చాలా ప్రాంతాలలో, ముఖ్యంగా డార్క్ ఏరియాస్ అంటాం, ఎక్కడైతే భూగర్భ జలాల సమస్య ఉందో రెండో పంటకు వరి వేయొద్దని అప్పుడున్న ప్రభుత్వంలో చాలామందితోటి మాట్లాడాను. ఒక విధానం తీసుకురండి సార్, మీకు రాజకీయంగా పార్టీకి అనుకూలమా అనుకూలమని ఆలోచించకండి, ప్రతికూలమని, బట్ ప్రాంతానికి, Telangana ప్రాంతానికి మంచిది ఏంటంటే రెండో పంట బావుల కింద బోర్ల కింద వరి పంట సాగు చేయటం ఈ రాష్ట్రానికి మంచిది కాదు. కేవలం వరి పంట దిగుమతులు కాదు, రేపు తాగునీరు కూడా సమస్య అవుతుంది. బెంగళూరు ఇప్పుడు చూస్తున్న అలాగే రేపు హైదరాబాద్ కూడా వస్తుంది. ఇట్లాంటిదాన్ని ఎన్నో చెప్పినా కానీ నిజంగా చెప్పాలంటే ఇంతకుముందు అన్నట్టుగా శాస్త్రపరమైనటువంటి విధానాలలో రాజకీయ జోక్యం దయచేసి ఈ కార్యక్రమం ద్వారా ఇప్పుడున్న ప్రభుత్వానికి దయచేసి చెప్తున్నాను. దీని శాస్త్రాన్ని, రైతుల అనుభవాలను దీనిలో పెట్టుకొని దాని వరకు మాత్రమే ప్రణాళికలు తయారు చేయండి. ఆ శాస్త్రమైన రూపొందించిన ప్రణాళికకు ప్రభుత్వ విధానం దానికి సపోర్ట్గా ఉన్నట్టయితే వస్తుంది. ఇంతకు మీద అన్నట్టుగా వరికి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం కూడా వరికి వేసినట్టయితే మేము ఇంకో ఐదు వందలకు మేము ఎక్కువ కొంటాము, లేకుంటే వరికి మేము ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాము అంటే ఈ ఇవన్నీ ఏమైందంటే చాలా రకాలుగా రైతులను వరి వైపు మొగ్గు చూపింది. దురదృష్టం ఏంటంటే చాలా ప్రాంతాలలో మెట్ట ప్రాంతాన్ని కూడా భూములు చదును చేసి లెవెల్ చేసి బోర్లు వేసినారు. ఇప్పుడు బోర్ల నీళ్లు లేవు, పంట ఎండిపోతుంది. ఇది దీనికి చాలా అందుకని చెప్పినట్టు ప్రభుత్వ విధానాలు ఎప్పటికీ శాస్త్రపరంగా శాస్త్ర సూచనలకు అనుగుణంగా మన ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రణాళికలు ఉన్నట్టయితే బాగుంటుంది అన్నది ఒకటి. రెండోది, వరికి బదులుగా చాలా ప్రాంతాల్లో సమస్యలు ఏంటంటే రైతుకున్నది ఇప్పుడు వచ్చిన సమస్య కోతులు, పందులు. ఇవి రెండు సాంఘిక సమస్యలు తోడైనాయి రైతుల ఆలోచనకు లేకుంటే ప్రభుత్వ తప్పుడు విధానాలకు. ఏంటంటే ఈ చాలా ప్రాంతాల్లో కోతులు కూరగాయలు ఉండట్లేదు, లేకుంటే పనులు వేసినా కోతులు తింటున్నాయి, లేకుంటే అడవి పందులు వచ్చేసి నష్టపరుస్తున్నాయని ఈ ఆలోచన రైతు సమస్యగా కరెక్టే, కానీ ప్రభుత్వం ఈ రైతు సమస్యను పరిష్కరించే విధంగా ఆలోచించుకుంటే మనకు ప్రత్యామ్నాయ పంటలు చాలా ఉన్నాయి. కాబట్టి కోతులు పందులు తిననటువంటి పంటలు వరికి బదులుగా సాగు చేసేటువంటి చాలా పంటలు ఉన్నాయి. కానీ ఇంకోటి అన్నట్టుగా మీరు కొన్ని కొన్ని రకాల పంటలు మేము సూచించినప్పుడు రైతుల నుంచి వచ్చే సమస్య ఇవి కాకుండా ఏంటంటే వాటికి స్టోరేజ్ చేసుకోవడానికి మనకు సరి అయినటువంటి వసతులు ఇప్పటికీ లేవు. ముఖ్యంగా చెప్పాలంటే అరటి గురించి బాగా ప్రచారం చేశాం. అరటి అనేసరికి చాలా వరకు కోల్డ్ స్టోరేజీలు కావాలి. లేకుంటే Telangana లో మిరప పంటకు బ్రహ్మాండమైన అవకాశం ఉంది, మిరప మీద పరిశోధన లేవు. అంటే పరిశోధన సపోర్టు లేదు, వ్యవసాయ ఈ ఎక్స్టెన్షన్ అంటాం కదా మా క్షేత్రస్థాయిలో అటు లేదు, ఒక విధానాలు లేవు. కాబట్టి రైతులను రైతులకు వదిలేసేటినా బాగుండేది. కానీ దానికి తోడు రాజకీయ జోక్యంతో సమస్య Telangana లో సమస్య కాకుండా ఉన్నటువంటి దాంట్లో ఇప్పుడు సమస్య అయింది.
సరే సార్, ఓకే.
అప్పుడేమో కాళేశ్వరం నీళ్ళు ఇస్తున్నామని వాళ్ళు డంబాలు కొట్టుకున్నారు. బట్ వీళ్ళు వచ్చిన తర్వాత అయినా మరి పంటల మార్పు చేయడానికి ఇప్పటికైనా ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఈ ఈ కార్యక్రమం ద్వారా నేను ముఖ్యంగా కోరేది ఏంటంటే రైతులను కానీ ఈ విధంగా వరి సాగు చేసుకుంటే, ఇంతకుముందు అమరేందర్ రెడ్డి గారు చెప్పారు, ఆర్థికంగా లాభం కాదు, చాలా పంటలకు ఆర్థిక లాభాలు ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలకు ప్రభుత్వం నుంచి మనం సహాయం అడుగుదాము, ఆ సమస్యలను ఏ విధంగా పరిష్కరించగలుగుతారో అన్న చూసినట్టయితే Telangana లో బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉందండి వ్యవసాయానికి.
సరే సార్, ఓకే.
మంచి అనుభవం ఉన్న రైతులు ఉన్నారు, అనుభవం ఉన్న శాస్త్రవేత్తలు ఉన్నారు, అనుకూలమైన వాతావరణం ఉంది.
సరే సరే సార్, ఓకే.
కానీ ఏంటంటే విధా విధానాలు అమల్లోకి తీసుకురావట్లేదు ప్రభుత్వం.
అమరేందర్ రెడ్డి గారు, ఇప్పుడు రాష్ట్రానికి విత్తన సాగుకు సంబంధించి చాలా మంచి పేరుంది. అలాగే పప్పు ధాన్యాలు, నూనె గింజల సాగుకు సంబంధించి కూడా చాలా మంచి అవకాశాలు ఉన్నాయి రాష్ట్రంలో. కానీ రైతులను అటువైపు మళ్లించడంలో ఎక్కడ విఫలమవుతున్నారు? ఎవరిది లోపం అంటారు ఈ విషయంలో?
అంటే ఎక్కడైనా ఈ సమస్య ఉంది. బేసికల్గా ఏంటంటే మనకు వరి దిగుబడి మొత్తానికి కూడా గవర్నమెంట్ గ్యారంటీ ఉంది కదా, మినిమం సపోర్ట్ ప్రైస్ దగ్గర you know గవర్నమెంటే కొంటుంది, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కొంటుంది Telangana లో, ఇంకా కొన్ని స్టేట్లలో. సో అదొకటి. ఇంకొకటి దిగుబడి కూడా వరి దిగుబడి రెండు మూడు రేట్లు ఎక్కువ ఉంటుంది, అది కూడా చూసుకోవాలి. దిగుబడి ఎక్కువ ఉంటుంది, ప్రైస్ కొంచెం తక్కువ ఉన్నా కానీ ఈ పల్సెస్ ఆయిల్ సీడ్స్ కంపేర్ చేస్తే ప్రైస్ కూడా గ్యారంటీ ఉంది. కానీ ఇక్కడ పల్సెస్కు ఆయిల్ సీడ్స్కి వచ్చే వరకు ఎంతైనా ఆ దిగుబడి అనేది ఒక ఇక్కడ ఇరవై క్వింటాలు వస్తే ఇక్కడ పది క్వింటాలు వస్తుంది పల్సెస్కైనా మన పప్పు దినుసుకైనా ఆయిల్ సీడ్స్కైనా. సో మళ్ళీ ఇంకా ప్రైస్ కూడా ఫ్లక్చువేషన్ అవుతుంది. ఈ రెండింటిని ఎలా మనం బ్యాలెన్స్ చేయాలనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ ఈ షిఫ్ట్ అనేది ఇంపార్టెంట్, కానీ ఈ షిఫ్ట్ ఈ షిఫ్ట్ చేయడానికి రైతులు కొంచెం నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అంటే ప్రైస్ గ్యారంటీ లేదు, దిగుబడి కూడా చాలా అన్సర్టనిటీ ఉంటుంది. ఈ రెండింటికి కూడా మనకు కొన్ని స్టేట్లు హర్యానా కానీ ఇంకా వేరే స్టేట్లు ఏమైనా ఇస్తున్నాయంటే ప్యాడీ ఏరియా నుంచి పల్సెస్ కన్నా ఆయిల్ సీడ్స్ కన్నా షిఫ్ట్ అవుతే ఎకరానికి పదివేలు పదిహేను వేలు మేము అదనంగా ఇస్తాం. ఇప్పుడు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనేది ఉంది. ఈ డైరెక్ట్ బెనిఫిట్స్ ఇది రైతు బీమా, రైతు బంధు ఇవన్నీ ఉన్నాయి కదా, పిఎం కిసాన్, వీటితో కలిపి మేము ఒక పదివేలు పదివేలు పదిహేను వేలు ఎక్స్ట్రా ఇస్తాం. అదే ప్యాడీ ఏరియా నుంచి నువ్వు పల్సెస్ కైనా ఆయిల్ సీడ్స్ కన్నా షిఫ్ట్ అవుతే పదివేలు ఇమీడియట్ గా సోవింగ్ టైం అప్పుడే మనం ఇస్తాము. ఇంకోటి మనకు ఈ పప్పు దినుసుకైనా ఆయిల్ సీడ్స్ కైనా మనకు మంచి విత్తనాలు అనేవి దొరకడం కష్టం మార్కెట్. అది గవర్నమెంట్ చేయట్లేదు, మన ప్రైవేట్ సెక్టర్ కూడా చేయట్లేదు. విత్తనాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సీడ్ బౌల్ అయినా కానీ విత్తనాలు అనేది ఇది పల్సెస్కు ఆయిల్ సీడ్స్కు విత్తనాలు కరువు అయితే ఉంది. సో మంచి నాణ్యమైన విత్తనాలు రైతులకు టైంలో ఈ పప్పులు, పప్పు ధాన్యాలు, ఈ నూనె గింజల విత్తనాలు టైంలో అందితే మాత్రము ఇంకో ఎకరానికి ఓ పదివేలు, పదిహేను రూపాయలు, పదిహేను వేలు ఎక్స్ట్రా ఇస్తామని అంటే తప్పకుండా ఓ షిఫ్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎస్పెషల్లీ మన నల్గొండ, ఈ మహబూబ్ నగర్, కొన్ని మెట్ట ప్రాంతాలలో ఈ షిఫ్ట్ అనేది మన మైక్రో లెవెల్ ప్లానింగ్ తోని కొంచెము చేయవచ్చు.
Okay sir. Jalapathi Rao గారు, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ విశ్వవిద్యాలయం అలాగే పరిశోధనా కేంద్రాలు, కేంద్ర ప్రభుత్వ పరిశోధనా స్థానాలు పంటల వైవిధ్యం విషయంలో ఏం చెబుతున్నాయి?
అదే నేను కూడా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో శాస్త్రవేత్తగా ముఖ్యంగా పంటల వైవిధ్యంలో ఎన్నో సంవత్సరాలుగా పనిచేశాము. ఉత్తర Telangana ప్రాంతంలో ఎన్నో రకాల ప్రయత్నాలు చేశాము. కానీ ఏంటంటే ఆ ప్రయత్నం అనేది రైతులను ఒక ఒక పద్ధతి మార్చి ఇంకొక పద్ధతి వైపు వెళ్ళటం కానీ వాటి సమస్యలను అంటే ప్రభుత్వ విధానం కావాలి. ప్రభుత్వ పాలసీ విధానం లేకపోతే కేవలం శాస్త్రవేత్త పోయి ఒక రైతు దగ్గరికి వెళ్ళి మార్పించాలంటే వీలు కాదు. కారణం ఏంటంటే వరి వేసిన తర్వాత రెండో పంటనే మా ఉద్దేశం ఏంటంటే రెండో పంట బావుల కింద వరిని ఆపేయాలని చాలాసార్లు ప్రయత్నం చేసాము. పెద్ద పెద్ద అంటే నాయకులతో మాట్లాడాము. ఆడ క్షేత్రస్థాయిలో సమస్య ఏమవుతుందంటే వెంకటేశ్వర గారు, రెండోసారి వరి వేసినప్పుడు వరి వరి పొలం ఏముందంటే చదును చేస్తారు, లెవెల్ అయి ఉంటుంది. వాటికి వేరే ఆరుతడి పంట వేసి భూమి మీద నీళ్లు పెట్టినప్పుడు ఏమవుతుందంటే నీళ్ళు జాలు పడుతుంది. Telangana ప్రాంతంలో ఇదొక సమస్య, ఒక చదువు ప్రాంతం ఉంది. కాబట్టి ఈ సమస్యకు పరిష్కారం ఏంటంటే వాళ్ళకు డ్రిప్ కానీ స్ప్రింక్లర్ కానీ ఇవ్వండి. ఈ ప్రాంతంలో ఇచ్చినట్టయితే చాలామంది పంట మార్పిడికి చాలా సులభం అవుతుందని. అంటే ఇంతకుముందు అన్నట్టుగా రైతు సమస్యలు ఏమున్నది, తర్వాత భూ సమస్యలు ఏమున్నది, ఏ ప్రాంతంలో ఏ పంట అన్నది ఒక ఒక పరిశీలన చేసి ఒక నివేదిక తయారు చేసి ఆ నివేదికను తీసుకొచ్చి ఇవ్వటం. ఇంతకుముందు మీరు రెండోది ఏంటంటే క్షేత్రస్థాయిలో రైతు పొలంలో రైతుల దగ్గర ప్రదర్శనగా ఏర్పాటు చేసి ఇది సక్సెస్ అవుతుందని నిరూపణ చేస్తే తప్ప రైతులు ఎవరు, మనం కూడా కాదు జనరల్ సహజంగా ఎవరైనా కొత్త కొత్త పద్ధతికి వెళ్ళాలన్నట్టయితే వాళ్ళకి ఎక్కడన్నా చూడాలి, చూసి నేర్చుకోవాలి, వాళ్ళకి అనుభవం రావాలి. కాబట్టి ఆ ఆ కోణం నుంచి ఎక్కడ లేదు. ఇంతకుముందు అన్నట్టుగా విశ్వవిద్యాలయాలు అనకూడదు, కానీ నేను ఒక శాస్త్రవేత్తగా విశ్వవిద్యాలయం నుంచి వచ్చి ఈరోజు క్షేత్రస్థాయిలో విశ్వవిద్యాలయాలు కానీ వ్యవసాయ శాఖ కానీ ఏమాత్రము ఉనికిని ఉనికి లేదు. వాళ్ళు మొత్తం ఉనికి ఓడగొట్టుకున్నారు, వాళ్ళ గౌరవాన్ని కూడా ఓడగొట్టుకున్నారు. ఈ ముఖ్యమైన అంశంగా ఇప్పుడు Telangana కు కొత్త రకాలు తీయటము అది అనేది ఒకటైతే, పంట మార్పిడి తీసేయటం అనేది చేయించడం అనేది చాలా పెద్ద అంశంగా తీసుకోవాలి యూనివర్సిటీ, ఆ వ్యవసాయ శాఖ, ప్రభుత్వం కూడా. కాబట్టి ఈ సందర్భంగా నేను ఏంటంటే వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు దయచేసి రైతుల దగ్గరికి వెళ్ళండి, క్షేత్రస్థాయికి వెళ్ళండి. మేము మాకంటే ముందున్న వాళ్ళు చాలామంది ఇప్పటివరకు చేసినారు, వాళ్ళు ప్రయత్నాలు చేసినారు, ఆ ప్రయత్నాలను మీరు కొనసాగించండి, దాంట్లో సమస్యలకు ఇంకా పరిష్కారం వెతకండి. కానీ ఇంత మీరు అన్నట్టుగా ఈ ఈ ఇన్స్టిట్యూషన్స్ ముఖ్యంగా ఏదైతే యూనివర్సిటీ కానీ వ్యవసాయ శాఖ ఉన్నదో కేవలము ఒక ఆభరణాలుగా మిగిలిపోకూడదు. దయచేసి రైతుల సమస్యలకు క్షేత్రస్థాయికి వెళ్ళి రైతులతో మాట్లాడి రైతుల ఆలోచనకు అనుగుణంగా మనం ప్రణాళికలు కానీ శాస్త్రం కానీ చెప్పాలి. కానీ మనం ల్యాబొరేటరీలో కూర్చొని ఏదో చేస్తాం ఏదో చెప్తామంటే అది ముందుకు సాగనటువంటిది. కాబట్టి ఈ సందర్భంలో ప్రభుత్వం కూడా ఈ విశ్వవిద్యాలయాలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, వాళ్ళ సమస్యలు ఏమున్నది, వ్యవసాయ శాఖల సమస్యలు ఏమున్నది అన్నది చెప్పటం ఒకటి. ఇంతకుముందు వెంకటేశ్వర గారు అన్నట్టుగా పాత రోజుల్లో మేము పనిచేసినప్పటికంటే ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చినాయి, వీడియోలు వచ్చినాయి. చాలామంది రైతులు నాకు ఇప్పటికీ మాట్లాడుతుంటారు, ఒక వీడియో పెట్టండి అంటే రెండు నిమిషాల్లో వీడియో పంపుతున్నాడు. అంటే నేను క్షేత్రానికి వెళ్ళి చూసినట్టుగా ఎంతోమందికి సరైన సూచనలు ఇవ్వగలుగుతున్నాను. మరి అదే ఇంత పెద్ద మొత్తంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ కానీ యూనివర్సిటీ కానీ ఇలాగ రైతులతో సమన్వయం ఏర్పడి చక్కగా చూసి ఇవ్వడానికి అంటే సమాచారం ఇవ్వడానికి ఎన్నో ఆధునిక పద్ధతులు ఉన్నాయి. ఈ రోజుల్లో కూడా ఏ రైతు క్షేత్రానికి ఈ శాస్త్రవేత్తలు కానీ ఇన్స్టిట్యూషన్స్ కానీ చేరట్లేదు అన్నది నాకు రైతులతో ఇప్పటికీ సంబంధం ఉంది కాబట్టి రైతుల ఆర్గనైజేషన్కు ఇంకా టెక్నికల్ అయిన సపోర్ట్ చేస్తున్నా కాబట్టి ఇది నేను బాధపడుతూ చెప్తున్నాను.
ఓకే సార్. అమరేందర్ రెడ్డి గారు, ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పటికి కూడా దాదాపు అరవై శాతం వరకు జనాభా వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారు. వాళ్ళు కూడా వర్షాధారం మీద లేకపోతే బోరుబావుల మీద ఆధారపడి వ్యవసాయం చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరినీ పంటల వైవిధ్యం విషయంలో ఒప్పించి మెప్పించాలంటే ఏం చేయాలి ప్రభుత్వాలు?
ఇది దీనికి రెండు రకాలండి. ఒకటేమో టెక్నాలజీ పరంగా మంచి టెక్నాలజీని రైతులకు అందించాలి, పప్పు దినుసులైనా మన నూనె గింజలైనా. ఈ టెక్నాలజీ మెయిన్గా మనకు లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి ఏ కొత్త వంగడాలైనా వచ్చినాయి లేవు, అధి అధిక ఉత్పత్తి ఇచ్చినవి కూడా లేవు. వాటి మీద ప్రైవేట్ సెక్టార్కు ఇన్సెంటివ్ ఇవ్వాలి, గవర్నమెంట్ కూడా మన state agriculture university, professor Jayashankar university వీటి బాగా ఎంఫసిస్ చేసి ఆ టెక్నాలజీని రైతుల దగ్గర తీసుకెళ్ళాలి. అది నెంబర్ వన్. ఇంకోటి ప్రైస్ గ్యారంటీ. మనకు వరి తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ ఉన్నది వరి. మన ఈ పప్పు దినుసులు తీసుకుంటే పది పది పర్సెంట్ కూడా లేదు. పది పర్సెంట్ ప్రొక్యూర్ గవర్నమెంట్ కూడా పది పర్సెంట్ కూడా గవర్నమెంట్ కొంటలేదు, పప్పులైనా నూనె గింజలైనా. కనీసము మార్కెట్ కొంచెం స్టెబిలైజ్ చేయడానికి ముప్పై పర్సెంట్ ముప్పై పర్సెంట్ అక్కడ లోకల్ విలేజ్లలో ముప్పై పర్సెంట్ మార్కెట్ అరైవల్స్ వస్తాయి కదా, ముప్పై పర్సెంట్ గవర్నమెంట్ కొంటే ఆటోమేటిక్గా ఆ ప్రైజెస్ అనేది కొంచెం హయ్యర్ లెవెల్లో స్టెబిలైజ్ అవుతుంది. ప్రైజెస్ కొంచెం హైయర్ లెవెల్లో స్టెబిలైజ్ అయితే ఆటోమేటిక్గా రైతులు కూడా పల్సెస్ అయినా ఆయిల్ సీడ్స్ అయినా పంట చేయడానికి అవకాశం ఉంది. ఈ రెండు చేసి ఇంకోటి ఏమన్నా ఈ మధ్యలో సెంట్రల్ గవర్నమెంట్ మధ్యప్రదేశ్లో ప్రైస్ డెఫిషియన్సీ పేమెంట్ అనేది ప్రొక్యూర్ చేయకపోయినా కానీ ఆ డెఫిషియన్సీ మార్కెట్ ప్రైస్ ఎంత తగ్గిందో మినిమం సపోర్ట్ ప్రైస్ కన్నా ఆ డెఫి ఆ తక్కువ తక్కువైనా ఎంత తక్కువ ఉన్నదో ఆ తక్కువ మొత్తాన్ని మనం డైరెక్ట్ గా రైతు అకౌంట్లో పడేటట్టు ఆ స్కీమ్ ఉంది.
మధ్యప్రదేశ్లో ఉండేది. కొన్ని రోజులు నడిచింది, బాగానే నడిచింది, కానీ కొన్ని పొలిటికల్ ఇంటర్వెన్షన్ వల్ల అది నడవలేదు మధ్యలో. సో అట్లాంటి ప్రైస్ డెఫిషియన్సీ పేమెంట్ అట్లాంటి స్కీమ్స్, మళ్ళా ఈ ప్యాడీ నుంచి మన ఇది పప్పు దినుసులకు కానీ నూనె గింజలకు కానీ షిఫ్ట్ అవుతే ఓ పదివేలు పదిహేను వేలు పంట వేసే ముందే ఇస్తే ఈ రెండు మూడు ఇన్ ఇన్సెంటివ్స్, ఎప్పుడైనా మనకు ఇన్సెంటివ్స్ అనేది ఉండాలి రైతులకు. ఆ ఇన్సెంటివ్స్ ఆ సబ్సిడీస్ లేకపోతే ఆ రైతులు వరి నుంచి పప్పు దినుసులు ఇంకే పంట అయినా కష్టం. ఇంకోటి మనకు పప్పులు నూనె గింజలే కాకుండా సార్ చెప్పినట్టు మిర్చి, రకరకాల హై వాల్యూ క్రాప్స్ అంటాము, మంచి ఎక్కువ దిగుబడి ఎక్కువ రేట్ వచ్చే హార్టికల్చర్ క్రాప్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటికి షిఫ్ట్ చేయడానికి కూడా గవర్నమెంట్ తరఫున బాగా ప్రోత్సహించాలి. డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ ఇరిగేషన్, ఈ మధ్యలో ప్రిసిషన్ అగ్రికల్చర్ అంటున్నారు, షేడ్ ఫార్మింగ్, ఇవన్నీ కొంచెము హైటెక్ అగ్రికల్చర్ ఇవన్నీ యూజ్ చేస్తే రైతులకు కూడా గిట్టుబాటు ధరలు వస్తాయి, దిగు ఇన్కమ్ పెరుగుతుంది, క్రాప్ క్రాప్ షిఫ్ట్ చేయడం అనేది చాలా ఈజీ ఉంటుంది.
Okay sir. Jalapathi Rao గారు, ఇప్పుడు వాతావరణ మార్పులు అలాగే ఎప్పటికప్పుడు చెప్పండి జలపతి గారు, మీరేదో చెప్పబోతున్నారు.
ఏం లేదు, అంటే మీరు ఇంతకుముందు అమరీందర్ గారు అడిగిన దానికి దానికి అంటే అమరీందర్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నకు నేనేంటంటే, ఇప్పుడు ప్రభుత్వం దయచేసి ఇప్పుడు మీ ఇద్దరు ఆలోచనలు సరిపోవు, ఎందుకంటే వ్యవసాయం అనేది చాలా పెద్ద సమస్య, శాస్త్రం ఉంది, రైతుల అనుభవాలు ఉన్నది, మార్కెట్ ఉన్నది, ఇన్ని అంశాల మీద ప్రాసెసింగ్ ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని ఇప్పుడు కోరేది ఏంటంటే, దయచేసి ఒక అగ్రికల్చర్ అడ్వైజరీ గ్రూప్ అనేది పెట్టండి. దానికి ఏ రాజకీయ పదవులు అవసరం లేదు. బాగా అంటే ఉచ్చమైన సెల్ఫ్గా సజెషన్ ఇవ్వడానికి హైదరాబాద్లో Telangana Telangana ప్రాంతంలో శాస్త్రవేత్తలు, మంచి అనుభవం ఉన్న రైతులు అందరితోటి ఒక కమిటీ వేసి ఒక గ్రూప్గా తయారు చేసి వాళ్ళ నుంచి సిఫారసులు తీసుకోండి. అవిటిని క్షేత్రస్థాయిలో అమలు చేయడానికి కూడా ప్రణాళిక తయారు చేసుకుంటే Telangana లో తప్ తొందరలోనే ఈ కొత్త ప్రభుత్వం తొందరలోనే మంచి వ్యవసాయ ప్రణాళిక తెచ్చినట్టే అవుతుందన్నది ఒక ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు ఒక సూచన.
సరే సార్, Okay sir. అలాగే జలపతిరావు గారు, ఇప్పుడు వాతావరణ మార్పులు కావచ్చు, లేకపోతే ఎప్పటికప్పుడు మారుతున్న ప్రజల అవసరాలు, భూమి స్వరూపాన్ని బేరీజు వేసుకుని పంటల ప్రణాళికను ఏ విధంగా రూపొందించుకోవాలి, ఎలా ఉంటే బాగుంటుందంటారు Telangana కి? అలాగే దీనికి సంబంధించి తగినంత మేధోమదనం జరుగుతుందా?
ఇప్పుడు ఏంటంటే నిజంగా చెప్పాలంటే మేధోమతనము వేరే పక్కకి వెళ్ళిపోయింది. అంటే శాస్త్రం ఉంది, అనుభవం ఉంది, దానికి దాన్ని చర్చించి కానీ ఆచరణ ఆచరణలోకి తీసుకురావట్లేదు అన్నది ఒక మొదటిసారి బాధ. అయితే ఇక్కడ ఉన్నటువంటి బాధ ఎవరిని అడిగినా కానీ భూమి చెడిపోయిందండి, భూమి ఇంతకు ముందులాగా లేదు అన్నది ఒకటి. రెండోది, ఎక్కువ రసాయనాలు వాడుతున్నారు, ఎరువులు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, ఎక్కువ రసాయనాలు వాడుతున్నారు, దీనివల్లనే అందరికీ ఆరోగ్యం క్షీణిస్తుంది అన్నది సర్వదా అందరూ ఒప్పుకుంటున్నటువంటి అంశం. మరి దీనికి కారణాలు ఏంటి? పంట పత్తి వరి వేసినట్టయితే వరికి ఎక్కువ మొత్తంలో ఎరువులు కావాలి. వరికి వచ్చినటువంటి చీడపీడలు వేరే పంటలకు కంటే చాలా ఎక్కువ, విపరీతంగా రసాయనాలు వరికి వాడుతున్నారు కలుపు మందులతో సహా. పత్తి ఎక్కువ పురుగు మందులు వాడేటువంటి పంటలలో పత్తి ప్రధానమైనటువంటి పంట. ఈ రెండు పంటలను విస్తృతంగా పెరగడానికి ప్రభుత్వ విధానాలే తప్పు. కాబట్టి మన దగ్గర భూమి చెడిపోయింది. భూమి చెడిపోవడంతో పాటు ఆహారం ఆరోగ్యంగా లేక ప్రజల ఆరోగ్యం చెడిపోతుంది. ఇంకా ముందు ముందు రోజులలో ఈ రెండు కీలకమైన అంశాలు దెబ్బతింటే సమస్య వస్తుంది అనేది ఒకటి. మూడు మూడోది మీరు అన్నారు వాతావరణ మార్పులు వస్తున్నాయి, మనకు తెలుసు. ఈ సంవత్సరం సడన్గా రెండో పంట వర్షాలు తగ్గినాయి. వర్షాలు తగ్గిన ప్రభావం వెంటనే మనకు జనవరి నుంచి భూగర్భ జలాలు లోపం అవుపడ్డది. పంటేసి అంత ఖర్చు పెట్టిన తర్వాత బోర్ ఎండిపోతే రైతు, చిన్న చిన్న రైతులు బతకడానికి అవకాశం లేనటువంటి సందర్భం. కాబట్టి ఎక్కడ బోర్లు వేయాలి, ఎక్కడ నీరు అవసరం ఉంది, ఎక్కడ నీరు ఉంది, ఎక్కడ నీరు లేదు, ఎక్కడ ఏ పంట వేయాలి అనేది తీసుకురావాలి. రైతుల మార్పు చేయటం అనేది ఒక షార్ట్ పీరియడ్లో తొందరగా, అంటే అతి తక్కువ కాలంలో అయ్యేటువంటిది కాదు, కొంత సమయం తీసుకుంటుంది. బట్ ఆ సమయం మాకు రాజకీయంగా టైం లేదు అన్న ఆలోచన కాదు. దయచేసి దీర్ఘకాలికంగా చూడండి వ్యవసాయాన్ని, రైతుల సమస్యలను దీర్ఘకాలికంగా పరిష్కరించాలి. దానికి తగ్గట్టుగా అటు రైతులు సహకరించాలి, ప్రభుత్వ విధానాలు సహకరించాలి.
సరే సార్,
ఈ ఈ సమస్యలో విశ్రాంత శాస్త్రవేత్తలు చాలామంది హైదరాబాద్లో ఉన్నారు, వివిధ రంగాల్లో ఉన్నారు.
సరే సార్, ఓకే,
అవి ఇట్లాంటి అమరీందర్ రెడ్డి వారు దేశీయంగా రాష్ట్రమైన నేషనల్ లెవెల్లో చాలా అనాలిసిస్ చేశారు, ఆర్థికవేత్త. కాబట్టి సరైనటువంటి ప్రణాళికలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ భూ భూ సమస్య తగ్గుతుంది, ఆహార సమస్య అవుతుంది, తర్వాత వాతావరణ మార్పులను వీటన్నిటి చూసి తీసేసి తప్పనిసరిగా ప్రభుత్వం అతి తొందరలో ఒక మంచి విధానం, పంటల ప్రణాళికను విధానాన్ని తయారు చేస్తారని ఆశిద్దాం.
సరే సార్, ఓకే okay sir. Amarender Reddy గారు, ఇప్పుడు పంటల వైవిధ్యాన్ని ప్రభుత్వం ప్రాధాన్యత అంశంగా తీసుకుని రైతులకు ఆ ప్రయోజనాలు వివరించగలిగే వివరించగలిగితే ఎలాంటి మేలు కలుగుతుందంటారు? ఈ విషయంలో ఏం చేయాలి ప్రభుత్వం?
ప్రభుత్వం పాలసీ పరంగా ఒకటి రెండు మూడు వేరియబుల్స్ ఉన్నాయి. పాలసీ పరంగా ఒకటి ఫ్రీ ఎలక్ట్రిసిటీ. ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఉన్నంత వరకు ఈ పంట మార్పిడి అనేది కష్టం. ఇప్పుడు పంజా పంజాబ్ డిఫరెంట్ స్టేట్లలో ఏం చేస్తున్నా అంటే, నువ్వు ఇప్పుడు పది గంటలు యూజ్ చేస్తున్నావు కదా, పది గంటల నుంచి ఐదు గంటలకు మూడు గంటలకు తగ్గించితే నీకు ఇంత సేవింగ్, ఎలక్ట్రిసిటీ సేవ్ చేసినావు, నీళ్లు సేవ్ చేసినావు కాబట్టి నీకు నీకు ఒక ఐదు వేలు పర్ మంత్ మీ బ్యాంక్ పడుతుంది రైతుల బ్యాంక్ అకౌంట్లో. నీళ్లు సేవ్ చేస్తే నీకు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడతాయి. ఆ స్కీమ్ ఉంది పంజాబ్. అట్లాంటి స్కీమ్ ఒకటి తేవాలి, ఎస్పెషల్లీ మెట్ట ప్రాంతాలల్లో మన నల్గొండ.
ఓకే అమరేందర్ గారా?
రెడ్డి గారు ఒక్క నిమిషం మధ్యలో, ఈ ఫ్రీ ఎల ఫ్రీ ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇవ్వకుండా ఫ్రీ ఎలక్ట్రిసిటీకి బదులుగా సోలార్ ప్యానల్స్ పెట్టియండి ప్రతి బోరు దగ్గర.
జలపతి గారు చెప్పండి.
సోలార్ ప్యానల్స్కి ఖర్చును ప్రభుత్వం భరించినట్టు ఇచ్చినట్టయితే ప్రతి రైతు బోరు సోలార్ తోటి నడుస్తుంది, ఇంకా వాళ్ళకి మిగిల్చుకున్నట్టయితే లాభం కూడా వస్తుంది. కాబట్టి ఒకవేళ రాజకీయంగా ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇవ్వలేదని నష్ట కష్టమవుతుంది అన్నట్టు పార్టీకి వచ్చినట్టయితే సోలార్ ప్యానల్స్ సోలార్ ప్యానల్స్ పెట్టుకుంటే ఇది మనకు అంతటా ప్రూవ్ అయినటువంటి అంశం.
సరే
కాబట్టి ఆ విధంగా కూడా అవకాశం ఉంది, రాజకీయంగా నష్టం లేదు, అలాగే సమ అంటే క్రిటికల్ సమస్య తగ్గుతుంది.
సరే సరే జలపతి గారు, ఓకే. అమరేందర్ రెడ్డి గారు కంటిన్యూ చేయండి.
ఇంకోటి, మనకు ఒక్క వరినే కాకుండా వరి ఎక్కడ చూసినా వరి పెద్దగా ఎంప్లాయ్మెంట్ ఉండదు, ఇన్కమ్ జనరేట్ కాదు. లోకల్ లోకల్ ఎకానమీలో, విలేజ్ ఎకానమీలో వరి వల్ల ఎంప్లాయ్మెంట్ జనరేట్ కాదు, ఇన్కమ్ జనరేట్ కాదు, మిల్స్ మిల్స్ అతర ఇతర ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ కాదు. కాటన్ ఒకటి మంచి మంచి క్రాపే, internationally it is a international crop. Maize కూడా మనం బాగా చేస్తున్నాము. ఈ మేజు కాటన్ కొంచెం తక్కువ, వరి కొంచెం తక్కువ చేసి వరి ప్లేస్ లో ఇంకా మిగతా other crops, high value crops ఇవన్నీ తీసుకుంటే మనకు ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, ఇన్కమ్ పెరుగుతుంది, నీటి
సరే sir, సరే అమరేందర్ రెడ్డి గారు, సరే సార్ కంక్లూడ్ చేద్దాం.
ఉపయోగం తక్కువ ఉంటుంది, Telangana స్టేట్కు బాగుంటుంది, రైతులకు కూడా బాగా ఇన్కమ్ వచ్చే అవకాశం.
ఓకే సార్, మన చర్చలో పాల్గొన్న వ్యవసాయ నిపుణులు చెబుతున్న దాని ప్రకారం ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకుని కొత్త వ్యవసాయ విధానాన్ని రూపొందించాలని, అలాగే నిపుణులతో సలహా సంఘాన్ని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలతో ముందుకెళితే రాష్ట్రం వ్యవసాయపరంగా చాలా పురోగతి సాధిస్తుందని అంటున్నారు. ఇది ఇవాళ prathidwani.